హలో హాయ్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి మమ్మీ ఛానల్ని.
Hi friends, good morning. వాళ్ళైతే చిన్న పని మీద సిద్దిపేట వెళ్తున్నా. అట్లనే మా ఫ్రెండ్ బర్త్డే ఉంటే సెలబ్రేషన్స్కి వెళ్తున్నాం. ఫ్రెండ్ బర్త్డే సెలబ్రేషన్స్కి వెళ్తున్నాం. అండ్ మా ఫ్రెండ్కి అయితే ఒక మంచి గిఫ్ట్ ఇవ్వబోతున్నాం. ఫుల్ ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాం. అది ఏంటిదంటే బాగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంది మా మీద. ఇందులో సమ్మక్క బంగారం పెట్టిన, సమ్మక్క బంగారం పెట్టిన చూడండి, ప్యాక్ చేస్తున్నా, నో చీటింగ్. ఇంకా మార్నింగ్ కరీంనగర్ నుండి అయితే సిద్దిపేటకి బయలుదేరిన. దీనికి మాత్రం ఇట్లా డెకరేషన్ చేసిన, జస్ట్ ఇట్లా ప్యాక్ చేస్తా. పోయినాక సర్ప్రైజ్ అని చెప్తాం. ఎట్లా ఫీల్ అవుతుందో మీకు ఫుల్ వీడియో చూపిస్తా.
వ్లాగ్ వస్తుంది రా. బర్త్డే ఏమైంది కానీ వాళ్ళ బిడ్డ ఓవర్ యాక్షన్ చేస్తుంది. వాళ్ళ బిడ్డ చెప్పు వీడియో మాత్రం బయట పెడతా.
చెప్పుల వీడియో బయట పెడుతుంది అట్లా.
అట్లనే ఉంచు. నానికి దింపు ఒకసారి.
కొంచెం మిక్స్ అయ్యేటట్టు దింపు. అది కనబడేటట్టు దింపురా.
Surprise gift for my friend. Open చేయి,
ఈ గిఫ్ట్
ఇక్కడ ఓపెన్ చేయాలి.
ఓపెన్ చెయ్యి, ఇక్కడనే ఓపెన్ చెయ్యి. సర్ప్రైజ్ అవుతావు. ఏమనుకుంటున్నావు చెప్పు?
ఏమో బాక్స్ చూస్తే ఏం కనబడతలేదు, ఏం తెలుస్తలేదు.
ఏంటి గిఫ్ట్ అయితే సర్ప్రైజ్.
ఏముందంటే దీంట్లో?
కళ్ళు మూసుకో, తెరువు, క్యాప్ ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఓపెన్ చేసిన.
చూడు మొత్తం.
బిస్కెట్
ఏంటిది అది?
చక్కెర చక్కెర.
బంగారమే, బంగారం తెచ్చా. సమ్మక్క బంగారమే. ఇంతకు మించి ఎక్కువ చేస్తారా చెప్పు?
డబ్బా చూస్తేనేమో మంచిగా ఆఫీషియల్గా ఉంది.
అనుకున్నా చెప్పు.
అంటే ఏముందని
మంచి
ఏదో ఇచ్చిన అనుకున్నావు, ఏమి ఇచ్చిన అనుకున్నావు?
చెప్పులు.
చెప్పు.
చెప్పుల డబ్బా, ఘోరం చెప్పుల డబ్బా.
ఏ ఇప్పుడే ఓకు, మంచిగా ఉందా చెప్పురా. నీ ఇన్నర్ ఫీలింగ్ ఎట్లుంది? ఏమనుకుంటున్నావు? సర్ప్రైజ్ ఇంకా ఏమైనా ఉన్నాయి? చాలా ఉన్నాయి. ఇక్కడైతే ఇది ఒకటే, ఇంకా బయట ఉన్నాయి నీకు సర్ప్రైజ్లు.
ఇంకా బర్త్డే కోసం అయితే థియేటర్ అయితే బుక్ చేసినాం అనుకోకుండా, మాకు తెలిసిన వాళ్ళది ఉంటే.
ప్రజెంట్ అయితే ఇది ఒకటే. హ్యాపీయా? Are you happy?
హ్యాపీ.
బట్ మా ఫ్రెండ్ని మిస్ అయినాం, కొంచెం వేరే ఊరికి పోయింది, మధ్యాహ్నం వరకు వస్తుంది, కలుస్తాం తనని కూడా.
సో అంటే కొంతమంది ఫ్రెండ్స్ మాకు చెప్పలేదు అన్నారు, కానీ మీరు అందరు బిజీ ఉన్నారని మేము చెప్పలేదు అంతే. మేము కూడా ఇది అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా జస్ట్ ఫిక్స్ అయినాం. దానికి ఒకవేళ మీరు ఫీల్ అయితే మాత్రం సారీ. అండ్ నేను ఓన్లీ బర్త్డే కోసం అయితే రాలేదు, నాకు కొంచెం పని ఉండి వచ్చిన, అన్నీ కలుస్తాయని వచ్చిన. బ్యాంక్ పని ఉంటే బ్యాంక్ పని చూసుకొని ఇక్కడికి వెళ్ళి ఇక్కడ ఒక 1 అవర్ స్పెండ్ చేసి తర్వాత మా ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి కలిసి అయితే వచ్చినాం. ఆ తర్వాత ఇక కేక్ అయితే కట్ చేపించి, కానీ వర్త్ అబ్బా ఇదైతే. ఆ డబ్బులు ఎంతనో నేను చెప్పగాని వర్త్ అంటే మస్తు అనిపించింది. అట్లా ఒక 2 స్టెప్లు అయితే వేసిన పాపతోటి ఇంతసేపు ఉండి.
ఇదేమిటమ్మా మాయా
ఇక తర్వాత అయితే థియేటర్లో పెట్టిన సాంగ్స్ వినుకుంటూనైతున్నాం, మంచి మంచి ఫ్రెండ్స్. ఇక తర్వాత అయితే మేమిద్దరం కలిసి అక్కడ కొంచెం థియేటర్లో కొంచెం రీల్స్, ఫ్రెండ్షిప్ డే అవి చూసి కేక్ కట్ చేయించుకొని కేక్ తిని అక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఫొటోస్ అయితే మస్తు వచ్చినాయి. ఎంతైనా ఐఫోన్ ఉండాలి అబ్బా, ఐఫోన్ ఉంటే మస్తు వస్తుండే ఫొటోస్ అయితే.
మొత్తానికి అయితే బర్త్డే అయిపోయింది. వెళ్తున్నాం ఇంకో ఫ్రెండ్ని కలవడానికి. కొంచెం బాధగానే ఉంది ఆమె రాకుంటే, అయినా హ్యాపీగా ఉన్నాం.
ఈ ఫ్రెండ్ అయితే ప్లీజ్ సారీ నేను రాలేకపోయినా అక్కడికి అయితే సారీ చెప్తుంది చెప్తుండే.
మరి ఎందుకు ఏడ్చుడు అది.
ఇక నా దిక్కు చూసుకుంటే నవ్వుతుంది, ఎందుకంటే నేను వీడియో తీస్తాను కదా, వీడియో తీసి కానీ వీడియో తీయకుండా ఎట్లుంటా, మనకి ఎంత మెమొరబుల్గా ఉంటుంది వీడియో.
కిందనే ఇప్పుడు మనకు ఎప్పుడు తినుడు వాళ్ళకి.
ఇక మా ఫ్రెండ్ అయితే ఇంటికి వచ్చేసరికి మా ఫ్రెండ్ కోసం అయితే సేమియా చేసింది.
ఫైనల్గా అయితే వచ్చేసినాం, ఇప్పుడే వచ్చినాం.
మేము వచ్చేటప్పుడు అయితే వేరే స్నాక్స్ కూడా తీసుకొచ్చినాం, అవి ఇవి కలిసి అయితే తిన్నాం. ఈ సేమియా గురించి అయితే ఫుల్ అంటే ఫుల్ కామెంట్స్ జరిగినాయి, ఎందుకంటే సేమియా టేస్ట్ మంచిగానే ఉంది కానీ అది కొంచెం ఆగమాగంలో చక్కెర తక్కువ వేసింది, అది మెత్తగా అయింది.
ఆగం పెట్టింది సైడ్స్కి లైట్స్ అన్నీ.
అండ్ పాలు తక్కువైనాయి, పాలు తక్కువైనా అంటే ఆల్రెడీ వేసి పెట్టింది కాబట్టి పాపం అది కొంచెం ఇట్లా డిసప్పాయింట్ అయింది.
అది బంద్ చేసింది డాడీ.
ఇప్పుడు నా ముఖం ఒకటి పడుతుంది. తినరు ముచ్చట్లు పెట్టుకుంటే తినరు నార్మల్గా.
చూపి చూపి ఇక జరుగుతుంది. దాక్ష సేమియా తిను సేమ్.
మళ్ళీ దిగుదాం ఫోటో, మొన్న దిగినట్టు గిడ దిగుదాం.
అసలు నీకు వీళ్ళకి ఇస్తే అయిపో, వీళ్ళ చెవులో పెట్టిన
మా ఫ్రెండ్ వాళ్ళకల్లా మమ్మీ బీరో పెట్టింది ఫ్రెండ్స్. కాకపోతే ఇట్లా కూడా వేసుకుంటారు మాకు తెలియదు.
చిట్టా
చూడండి వాటర్ బాటిల్కు గాజులు వేసింది. అంటే ఎందుకు లెక్క మీకు డ్రెస్సింగ్ టేబుల్ బీరో పెట్టలే మీ వాళ్ళు డైలీ యూస్ గాజులా.
అంటే డైలీ యూజ్ అవి.
ఇక థమ్స్అప్ బాటిల్ అవి కొనుక్కున్నప్పుడు వారేయకండి, డైలీ యూస్ గాజులు అవన్నీ ఇట్లా పెట్టుకోర్రి. ఇంకా అద్భుతం చేసిన అమ్మాయి ఈ అమ్మాయి.
హాయ్.
ఇట్లాంటి టిప్స్ వాటర్ బాటిల్లతోని, రేకుల డబ్బాలతో, నూనె డబ్బాలతోని, ఆయిల్ ప్యాకెట్లతోని.
కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.
అయ్యో ఈమెకే చెప్పండి ఫ్రెండ్స్, ఈమెకే చెప్పండి ఫ్రెండ్స్.
కాదే, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
తర్వాత అయితే మేము మా ఫ్రెండ్కి ఇచ్చిన సర్ప్రైజ్ ఇద్దామని పోయినాం.
Vaishu 85293, Vaishu 85293, 325 వేరేటోళ్ళదే.
చెప్పినా కదా ఆల్రెడీ మా ఫ్రెండ్కి ఇంకొక సర్ప్రైజ్ ఉంది అని, సర్ప్రైజ్ ఉంది అని.
Vaishu 85293.
మేము పోయేసరికి అయితే రోజ్ పెటల్స్ అయితే రెడీ చేసి పెట్టింది మా ఫ్రెండ్.
Subscribe to my channel.
ఇక మేమైతే ఒక ఫ్రేమ్ చేసినాం. నాకు మా ముగ్గురి ఫోటోలలో ఇది the best అనిపించింది. మేము ముగ్గురం బర్త్డే చేసినాం కాబట్టి అప్పటిదప్పుడు మేము జస్ట్ ఆ రోజే అనుకున్నాం గిఫ్ట్ చేపించాలని, ఆ రోజే చేయించినాం. ఆ గిఫ్ట్ చూసి అయితే ఫుల్ అంటే ఫుల్ సర్ప్రైజ్ అయింది. నెక్స్ట్ ఎవరి బర్త్డేస్ అయినా ఈ గిఫ్ట్ అయితే మా ఇంట్లో ఉంటుందని మేము కోరుకుంటున్నాం. ఫైనల్గా సేమ్ ఫోటోని అయితే రీక్రియేట్ చేసినాం చూడండి. అండ్ నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ do subscribe.